హాయ్ ఫ్రెండ్స్, Hasini కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన carrot halwaని బెల్లంతో ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కప్పుల క్యారెట్ తురుము, కాచి చల్లార్చుకున్న ఒక గ్లాసు పాలు, 1 కప్పు బెల్లము, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇలాచి. carrot halwa తయారు చేయడానికి ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ప్యాకెట్ తీసుకున్నాక నెయ్యి అది వేసుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి దోరగా వేయించుకొని ఒక కప్పులో తీసి పెట్టుకోండి. తర్వాత అందులో మనం తీసి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసి దోరగా వేయించుకోండి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి దాన్ని. ఇలా మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా కాచి చల్లార్చుకున్న ఒక గ్లాస్ పాలను ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా ఇలా మిక్స్ చేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు, క్యారెట్ రెండు దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేయండి. యాడ్ చేసి ఇలా మిక్స్ చేయండి. ఈ విధంగా carrot halwa చేసుకొని తింటే షుగర్ వస్తుందన్న భయం ఉండదు. అలాగే మన శరీరంలోని రక్తం శుద్ధి అవుతుంది. అటువంటి ఔషధ గుణాలున్న carrot halwaని మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇది దగ్గర పడిన తర్వాత ఇలాచీని వేసుకోండి. ఇందులో వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పుని ఇందులో వేసుకోండి. ఫైనల్గా గుమ్మగుమ్మలాడే మన carrot halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.